పటాన్‌చెరు నియోజకవర్గంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు పర్యటిస్తున్నారు. గడ్డపోతారం మున్సిపాలిటీ పరిధిలోని మాదార గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల మహిళలు పడే ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు.
మాకు కళ్ళు కావు, కాసిపోకలకు కావు, మా దవాఖానలకు కావు. 2000 ఇచ్చాను కూడా వస్తున్నారు. ఈ ఫైలు ముంగటిస్తున్నారు, ఫైలు రేపు ఎల్లుండి అనాక. మరి కేసీఆర్ ఉన్నాక మరి అంతకు ముందు మాకు 8 రోజులు 15 రోజుల ముందు వచ్చు. మేము కేసీఆర్ అన్నం తిని బతుకుతున్నాం. ఇప్పటికైనా మాకు భూములు లేవు, మేము భూములు లేక బతుకుతున్నాం. ఇట్లా మేము బట్టతోని కట్టుకొని బతికినాము. ఇవాళ తిని నీయ తప్పితే కాదు, కేసీఆర్తో మేము బతికినాము. ఇవాళ కేసీఆర్ మాకు ఉంటేనే మాకు మంచిది.
తినేదేమో మేము ఆయనది తిని మళ్ళీ ఇక్కడ అక్కడ తిరిగి వేయాలి అంటున్నంటే మా నుంచి కాదు. మేము చచ్చినా సరే మేము అదే ఓట్టుకుంటాం. మేము చచ్చినా సరే.
రాదు. 950 రూపాయలు పెట్టి గ్యాస్ వేసుకుంటున్నాం. నెలకు 2 గుడ్లు వేసుకుంటే ఒక్క రూపాయి నా అకౌంట్లో పడాలి కదా, ఒక్క రూపాయి కూడా పడతలేదు. ముందు 550 ఉండే గ్యాస్కు, ఇప్పుడు 950 రూపాయలు చేసారు. మాకు చేసినా మాకేం ప్రయోజనం? ముందు ఒక్క రూపాయి రాంది. 500 మళ్ళీ తిరిగి బస్ అన్నాడు. ఏ బస్ ఆపడు, మరి మేము పోతే ఏడాపుతాడు, ఒక్క దగ్గరనే ఆపుతాడు మా ఊరా. అది కూడా ఒకటే బస్సు తిరుగుతుంది మా ఊరు. మేము టైంకి ఏడు పోలేము ఇక. ఆటోలు లేవు, బస్సులు లేవు. మా బస్సు ఏంది, మేము బుక్ చేసుకొని పోవాలి 3-4 వందలు.
మాకు కళ్ళు కావు, కాసిపోకలకు కావు, మా దవాఖానలకు కావు. 2000 ఇచ్చాను కూడా వస్తున్నారు. ఈ ఫైలు ముంగటిస్తున్నారు, ఫైలు రేపు ఎల్లుండి అనాక. మరి కేసీఆర్ ఉన్నాక మరి అంతకు ముందు మాకు 8 రోజులు 15 రోజుల ముందు వచ్చు. మేము కేసీఆర్ అన్నం తిని బతుకుతున్నాం. ఇప్పటికైనా మాకు భూములు లేవు, మేము భూములు లేక బతుకుతున్నాం. ఇట్లా మేము బట్టతోని కట్టుకొని బతికినాము. ఇవాళ తిని నీయ తప్పితే కాదు, కేసీఆర్తో మేము బతికినాము. ఇవాళ కేసీఆర్ మాకు ఉంటేనే మాకు మంచిది.
పెట్టేదేమో ఆయనది, తినేదేమో మేము ఆయనది తిని మళ్ళీ ఇక్కడ అక్కడ తిరిగి వేయాలి అంటున్నంటే మా నుంచి కాదు. మేము చచ్చినా సరే మేము అదే ఓట్టుకుంటాం. మేము చచ్చినా సరే.
నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టేస్తుందట. గట్లే అయింది మొన్న కూడా. ఈ కేసీఆర్ చేసే పని కంటే రేవంత్ రెడ్డి ఆడే అబద్ధాలే జల్దీ చుట్టినాయి. నమ్మినాం, ఆగమైనాం. ఇక అయితే అయినా అయిపోయింది. ఇక ఇప్పటికైనా మళ్ళీ మనం మనది మనం తెచ్చుకొని మంచి రోజులు చేసుకుందాం. దయచేసి మీరు అందరు కూడా మీరు చేయలే కొంచెం గటు వేరే దిక్కు ఆగమైంది, మన దిక్కు పోలే బిడ్డ. వాస్తవానికి మన మెదక్ జిల్లా దిక్కు మంచిగానే మనం కేసీఆర్ దిక్కే ఉన్నాం. జర వేరే దిక్కు కొంచెం కింది మీద అయ్యి మనం దెబ్బ తగిలింది. సరే, తప్పక చేద్దామమ్మా. ఏం పేరు అమ్మ పేరు? లక్ష్మమ్మ చెప్పినట్టు తప్పక ఆలోచన చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ మా మహేందర్ గౌడ్ నిలబడ్డాడు. ఏడున్నవరా బాబు, దండం పెట్టుకో. మహేందర్ గౌడ్ను జరంతా మీ అందరి ఆశీర్వాదం ఇవ్వాలి మా తమ్మునికి అని ఒక కోరిక. రెండవది మా జే మల్లేష్ ఉన్నావు బిడ్డ, నమస్తే పెట్టుకో. జే మల్లేష్ 11వ వార్డులో ఉన్నాడు, తమ్ముడిని ఆశీర్వదించండి. అట్లే మా చెల్లె స్వాతి గణేష్ లేవు, స్వాతి గణేష్. మాకంటే మా పిల్లలు మంచిగా బతకాలని ఏ తల్లైనా కోరుకుంటారు. నా పిల్లలు నాకంటే మంచిగా బతకాలని కోరుకుంటారు. కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక పిల్లల చదువులను ఆగం చేస్తా ఉన్నాడు. ఆ పిల్లల చదువులకు కట్టాల్సిన పైసలు కేసీఆర్ ప్రభుత్వం సంవత్సరానికి 2500 కోట్లు డాక్టర్ చదువు కానీ, ఇంజనీరింగ్ చదువు కానీ, డిగ్రీ కానీ, ఇంటర్మీడియట్ కానీ ఆ పిల్లల చదువుల ఫీజులు కేసీఆర్ కట్టేది. ఎస్సీ, ఎస్టీ, బీసీల పిల్లలకు ఆడపిల్లలు, మగపిల్లల చదువులు ఉండేది. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన 2 ఏళ్లలో మీ పిల్లల చదువులకు పైసలు కట్టక సర్టిఫికెట్లు రావట్లేదు, పై చదువులు ఆగిపోయే పరిస్థితి ఏర్పడ్డది. అట్లే గురుకుల పాఠశాలల్లో చాలా బాగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు చదువుకునే పరిస్థితి ఉండేది. సన్న బియ్యంతో కడుపు నిండా అన్నం పెట్టేది, పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు గురుకుల పాఠశాలల్లో పిల్లలు చదవాలంటే భయపడుతున్నారు. రోజు అక్కడ ఆహార కలుషితం వల్ల బయళ్ళు, వాంతులు, జ్వరాలు, దవాఖాన్ల పాలవుతున్నారు పిల్లలు. గురుకుల పాఠశాలల పరిస్థితి కూడా ఆగమైపోయిన పరిస్థితి ఉంది. అంటే ఏమైపోయిందంటే మాటలు ఎక్కువ రేవంత్ రెడ్డి అన్ని కూడా ఏమన్నా గట్టిగా మాట్లాడినామనుకో నీ లాగులో తొండలు జరగొడతా అంటాడు, నీ పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా అంటాడు, నీ కండ్ల గుడ్లు ఊడవీకి గోటీలాడుతా అంటాడు. ఇవి ఎవరికి కావాలి? నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు గోటీలాడుడేందుకు, పేగులు వీకుడేందుకు, తొండలు జొరగొట్టుడేందుకు? అరే లంకె బిందెలు అంటాడు. నువ్వేమన్నా లంకె బిందెలు ఎవరు ఎత్తుకుతాడు? దొంగలు ఎత్తుకుతారు. చీకట్ల లంకె బిందెల కోసం ఎవరు తిరుగుతారు? ఇవన్నీ పనికిరాని ముచ్చట్లు మాట్లాడతాడు. ముఖ్యమంత్రి అంటే ఆయన సంసారం ఎట్లా చగబెట్టాలనో రాష్ట్రాన్ని చగబెట్టాలనో వద్దా? ఇప్పుడు మనం ఇంటి యజమాని, ఇల్లు ఇంటి యజమాని మంచిగా నడిపితే ఇల్లు మంచిగా ఉంటుంది. ఈయన నువ్వు రాష్ట్రానికి యజమాని, కేసీఆర్ ఉండగా ఎంత మంచిగా నడిపిండు? ఎన్నడన్నా పటారం ఒడగొట్టిండా తెలంగాణది? ఏ రోజన్నా తెలంగాణ గౌరవం తగ్గించిండా? అరే బాయిల కాడ 24 గంటల కరెంట్ ఇచ్చిండు. 24 గంటల కరెంట్ ఇంతకుముందు వచ్చిన కేసీఆర్ రాకముందు చీకట్లో ఉంటుండే కరెంటు. ఆయన వచ్చినాక మంచి కరెంట్ వచ్చేటట్టు చేసిండు, నీళ్ళు వచ్చేటట్టు చేసిండు, రైతు బంధు వచ్చేటట్టు చేసిండు, రోడ్లు వేపించిండు. దానిలో నువ్వు ఇంకింత మంచిగా చేయి, ఆయన కంటే ఇంకింత మంచిగా చేయవా అంటే లాగులో తొండలు జరగొడతా, నీ పేగులు కూడా వీక్తా, నీ కళ్ళ గుడ్లు పెట్టుకొని ఆడతా, గివి తప్ప ఇంకేమైనా చేస్తుండా? నోరిప్పితే తిట్టుడే తిట్టుడు, తిట్టుడే తిట్టుడు. మీరు టీవీ చూడబుద్ధి అవుతుందా?
తిట్లు కావాలన్నా పెట్టుడు కావాలన్నా? నువ్వు కేసీఆర్ 2 చీరలు ఇచ్చి నువ్వు 4 ఇనుంటివి, నువ్వు కేసీఆర్ 1 ఇస్తే నువ్వు 2 ఇనుంటివి, అంతకంటే మంచిగా చెయ్యి. కేసీఆర్ 2000 ఇస్తే 4000 ఇస్తాను, 4000 ఇచ్చి శభాష్ అనిపించుకో. ఆ ఇచ్చే 2000 కూడా 2 నెలలకు కొట్టిండు మధ్యలో, చూసిర్రా లేదా? ఒక నెల పోయింది మధ్యలో, పోయిన ఏడాది ఒక నెల పోయింది, ఈ ఏడాది ఒక నెలకి కొట్టిండు. అది ఏం చేసింది ఈ అవ్వన్నది ఇప్పుడు ఎవరో 30 తారీఖు లాస్ట్కి తీసుకుపోయి ఆయనతో ఒక నెలకి కొడుతుండు. ఫస్ట్ మొదటి వారంలో వత్తలేదు, లాస్ట్కి తీసుకుపోయి ఆయన తన నడిమిట్లో ఒక నెల కొట్టేస్తుండు, 3 నెలల కొట్టి కొట్టేస్తుండు. 4000 దేవుడు కానీ ఇచ్చే 2000 కూడా ఒక నెల కొట్టేస్తుండు. ఇగో ఈ రకమైన మోసం జరుగుతా ఉంది. ఇప్పుడు మనుషులకు నువ్వు మంచిగా పనిచేసి శభాష్ అనిపించుకోవాలి కానీ ఈ తిట్లు ఎవరికి కావాలి? తిట్లు కావాలన్నా? తిట్లు తప్ప ఆయన ఏమన్నా ఉన్నాయా తల్లి? పని ఉన్నది ఏమన్నా? ఇప్పుడు ఈ 10 ముచ్చటకి ఈ మాదారంలో ఇట్లే మాట్లాడుకున్నాం. ఏదన్నా కొత్తగా ఈ 2.5 సంవత్సరాలు అయింది ఏమన్నా రూపాయి పని అయిందా చెప్పు నాకు. రూపాయి పని మాదారంలో. దయచేసి అందుకే నేను ఏమంటున్నా అంటే మళ్ళా కేసీఆర్ రావాలి, మళ్ళా కేసీఆర్ వస్తేనే తెలంగాణ ముందుకు పోతుంది, మన పిల్లలు మంచిగా చదువుతారు. సో అందుకే మా అక్కచెల్లెళ్ళకు నేను పేరు పేరున నమస్కరించి ప్రార్థించేది, దయచేసి ఇప్పుడు 11వ తారీఖు పోలింగ్ ఉన్నది, కారు గుర్తు కోటేసి కేసీఆర్ను గెలిపింది, మళ్ళా మంచి రోజులు తెచ్చుకుందాం మనందరం. ఈ ఎరువుల బాధలు పోవాలి మనకు, పోవాలన్నా వద్దు ఎరువుల బాధలు, కరెంటు బాధలు పోవాలి, ఎరువుల బాధలు పోవాలి, మన పిల్లలకు చదువులు మంచిగా రావాలి, 4000 పింఛన్ రావాలి, అక్కచెల్లెళ్ళకి 2500 రావాలంటే కాంగ్రెస్ వాళ్ళకి సురుకు పెట్ట. బంగారం ధర తగ్గాలనా? నీకు బిడ్డ ఉన్నది అయింది, నీకు పెళ్ళికి వచ్చిన బిడ్డ ఉన్నట్టుంది, నీకు రంది ఎక్కువ కొడుతుంది, బిడ్డలు ఉన్నారు ఆమెకు, అందుకే అర్థమవుతుంది బంగారం బంగారం అని కలవరిస్తుంది అప్పటి నుంచి.